monalisa కు the diary of మణిపూర్లో heroine chance వచ్చిన విషయం తెలిసిందే. అయితే ఈ చిత్రం ప్రారంభానికి ముందే ఆగిపోయేలా ఉందని తెలుస్తుంది. నిర్మాత జితేంద్ర, డైరెక్టర్ సనోజ్ మిశ్రా ఓ తాగుబోతని, అవకాశాలు ఇస్తానని అమ్మాయిలను తీసుకెళ్లి అనుచితంగా ప్రవర్తిస్తాడని ఆరోపించారు. ఎక్కడో కుంభమేళాలో పూసలమ్ముకుంటున్న monalisa సోషల్ మీడియా పుణ్యమా అని ఓవర్ నైట్ స్టార్ అయిపోయింది. ఆమె నీలి కళ్ళు అందరి దృష్టిని ఆకర్షించాయి. రాత్రికి రాత్రే సోషల్ మీడియా సెన్సేషన్ గా మారింది. ఏకంగా బాలీవుడ్ సినిమాలో హీరోయిన్ గా ఛాన్స్ కొట్టేసింది. Director Sanoj Mishra next film the diary of Manipur లో హీరోయిన్ గా నటించనుంది. అయితే monalisa కు హీరోయిన్ ఛాన్స్ అయితే వచ్చింది, కానీ ఆ సినిమా పట్టాలెక్కేలా లేదని టాక్ వినిపిస్తుంది. తాజాగా నిర్మాత జితేంద్ర డైరెక్టర్ సనోజ్ మిశ్రాపై సంచలన ఆరోపణలు చేశారు. సనోజ్ మిశ్రా తాగుబోతని, సినిమా అవకాశాలు ఇస్తానని చెప్పి అమ్మాయిలను ముంబైకి తీసుకెళ్లి అనుచితంగా ప్రవర్తిస్తాడని ఆరోపించారు. అతడి ఒక్క సినిమా విడుదల కాలేదని కూడా తెలిపారు. monalisa ను వాడుకుంటున్నాడని పేర్కొన్నారు. దీంతో సినిమా ప్రారంభానికి ముందే ఆగిపోయే అవకాశం ఉందని అనుకుంటున్నారు. ఇదిలా ఉంటే డైరెక్టర్ సనోజ్ మిశ్రా నిర్మాత జితేంద్ర ఆరోపణలను ఖండించారు. మరోవైపు monalisa కూడా దీనిపై స్పందిస్తూ వీడియోను రిలీజ్ చేసింది. సనోజ్ చాలా మంచివారని, తనను ఒక కూతురిలా చూసుకుంటున్నారని తెలిపింది. The diary of Manipur లో monalisa రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్ కూతురిగా కనిపించబోతుంది. ప్రేమ కథ, స్థానిక సమస్యల నేపథ్యంలో ఈ చిత్రం రూపొందనున్నట్లు డైరెక్టర్ తెలిపారు. ఏప్రిల్ నుంచి monalisa ఈ సినిమా షూటింగ్ లో పాల్గొననున్నట్లు తెలుస్తుంది.